వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ ఆలయం పేరు శ్రీ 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 భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయం. ఇది గ్రామము రాములపల్లి, ర్యాకలదేవుపల్లిలో ఉన్నది. ఇది ఉన్న దేవాలయం. ఇది పూర్వము ఎప్పటి నుంచో ఇక్కడ స్వామివారి లింగం ఇది పుట్ట లోపల ఉండే, కాలక్రమేణా దానిలో నుంచి స్వామివారి స్వయంభూ లింగం అంటారు ఇది. కాలక్రమేణా పుట్ట లోపల నుంచి స్వామివారి లింగం బయటికి వచ్చింది. తదనంతరం భక్తులందరూ కలిసి భక్తి శ్రద్ధలతో స్వామివారికి పెద్ద ఇప్పుడు ఇదంతా ఉన్న ఆలయం ఇప్పుడు ఇలా లేదు. ఒక 30 సంవత్సరాల కింద ఓన్లీ లోపల ఒక గర్భాలయం మాత్రమే, గర్భగుడి మాత్రమే ఉండేది. భక్తులు వారి యొక్క భక్తుల కోరికలు నెరవేర్చి, భక్తుల ముడుపులు కట్టుకుంటూ వాళ్ళకి కావాల్సిన సంతానం కానీ, కళ్యాణం కానీ, లేకపోతే ఉద్యోగాలు కానీ, ఇట్లాంటి కోరికలు నెరవేరిన భక్తులు కానీ, మిగతా భక్తులు కానీ ఎవరైనా కూడా వారి వారి భక్తి కొలది, వారి శక్తి కొలది స్వామివారికి కానుకలు ఇచ్చి, లేకపోతే ఎటువంటి ఏదైనా సహాయంతో స్వామివారి గుడి చాలా వేగంగా డెవలప్ అయింది. గత 30 సంవత్సరాలుగా ఇక్కడ మనకు శివరాత్రి నందు కానీ, లేకపోతే శ్రీరామనవమి నందు కానీ పెద్ద జాతర జరగబడుతుంది. స్వామివారి కళ్యాణం జరుగుతుంది. శివరాత్రికి శివ కళ్యాణము, శ్రీరామనవమికి రాములవారి కళ్యాణము జరపబడుతున్నది. ఇక్కడ భక్తులందరూ పెద్ద సంఖ్యలో ఇక్కడ పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారు. ప్రతి సోమవారము, శుక్రవారము కూడా ఇక్కడ అశేషముగా జనము గుడికి వస్తారు. ఎప్పుడు మిగతా రోజులలో కన్నా మిగతా శ్రేష్టము స్వామివారికి, శివునికి సోమవారం శ్రేష్టము కాబట్టి సోమవారం భక్తుల రద్దీ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఓం నమః శివాయ, నమః శివాయ. ఈ నాగలింగేశ్వర దేవాలయం అనేది 30 సంవత్సరాల నుంచి, అంటే 1995లో, అంతకుముందు పాత కాకతీయుల కాలం అప్పటి గర్భగుడి, అది అప్పటి నుండి అది కొద్దిగా ఉండే. దాన్ని ఏం చేసినారు, 95వ సంవత్సరంలో దీన్ని పునఃప్రతిష్ఠ చేశారు. పునఃప్రతిష్ఠ చేసినారు. ఆ పునఃప్రతిష్ఠ చేసిన కాంచెల్లి భక్తులకు ఎల్లవేళలా కూడా అన్ని కష్టాలను తీరుస్తాడు. ఏంటి, సంతానం కానీ, కోడె మొక్కులు కానీ, లేకపోతే ముడుపులు కానీ, పెండ్లిలకు అన్నిటికీ కూడా ఎన్నో కోరికలు కోరుకుంటే వాళ్ళు సఫలీకృతం అవుతారు. కాబట్టి భక్తులు అశేష జనంగా, అశేషంగా వస్తున్నారు. విపరీతంగా జనం వచ్చి జాతరలు కూడా జరిపే అవకాశాలు కనపడుతున్నాయి. దీని ఈ భక్తులు వచ్చినటువంటి కానుకలతోటే ఈ గుడిని డెవలప్ చేస్తున్నాము. ఏది, మా గుడి డెవలప్ చేస్తున్నాము. రేపు ఇంకా కూడా మేము ప్రాసెస్ ఉన్నది, చేసేటువంటి ప్రాసెస్ ఉన్నది. ఇంకా ఇది మన కళ్యాణ మండపం కానీ, ఇవన్నీ కానీ ఇంకా చేసేటువంటివి ఉన్నాయి. కాబట్టి
భక్తులందరూ పెద్ద సంఖ్యలో
భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నారని
భగవత్ కృపకు పాత్రులు కావాలి.
నమస్కారం.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. స్థాపితమహం ధన్యేలద్దవలచ్చాహే దండం పెట్టుకోండి. యోగేశ్వర విష్ణు
అమ్మ లోపలికి పోవద్దు, అమ్మ లోపలికి
మంగళముహూర్తే నమః. ముహూర్తోస్తు. తదేవ లగ్నం సుముహూర్తోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం చ దేవ లక్ష్మీపతి స్మరామి. భవానీ నాగలింగేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. పెట్టలే.